Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, ఘనతకు ముందు ఏమి ఉంటుంది? ఆప్షన్ ఏ గర్వము, ఆప్షన్ బి అహంకారము, ఆప్షన్ సి నిర్లక్ష్యము, ఆప్షన్ డి వినయము. సరైన జవాబు వినయము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. ఇది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు. అలాగు చేయువారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. ద్వితీయోపదేశకాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం. Have a nice day.